అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు శుక్రవారం. పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం వేణుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను ఎన్నో పాపపు పనులు చేస్తూ తాత ముత్తాతల నాటి అగ్రహారాలలో పన్నులు వసూలు చేసి బ్రాహ్మణులను వేధిస్తూ ఉండడం, న్యాయానికి వ్యతిరేకంగా ధనార్జనలు చేస్తూ ఉండడం, దానిని మరలా దుర్వినియోగం చేయడమే విద్వాంసులను తరిమివేయడం పనిగా పెట్టుకుంటాడు. ఇక జాతులను, చోరులను పోషించడం, దురాచారాలు పాటించడం, సజ్జనులను హింసించడం అతని యొక్క నిత్యకృత్యంగా చేస్తూ వచ్చేవాడు. యజ్ఞాలు, జపాలు, పూజలు చేసేవారికి మరణదండన విధించడం, తనకెవరైనా కానీ బుద్ధులు చెబితే వారిని కూడా శిక్షించడం లాంటివి చేస్తూ ఉండేవాడు. ఆ యొక్క దుష్టపాలనా ఫలితంగా అనావృష్టి ఏర్పడి పశువులు ఆహారం దొరక్క మరణిస్తాయి. అన్నపానీయాలు లేక ఆకలితో అలమటిస్తూ ఉంటారు ప్రజలందరూ కూడా. మునులు వెళ్ళి ఆ పాపపు పనులు మాని నీ పూర్వులులాగా మంచిగా ప్రవర్తించమని చెబుతారు. విష్ణువు కన్నా కూడా నేనే అధికుడునని చెప్పి అందుకే యజ్ఞాలు వద్దు అని చెప్పాను కదా అంటూ శ్రీహరిని సైతం దూషిస్తాడు. వెంటనే మునులు దర్భలు పట్టుకొని మారణ మంత్రాలు చదువుతూ ఆ దర్భలను వేణుడు మీదకు విసురుతారు. ఆ దాటికి వేణుడు కింద పడి మరణిస్తాడు. అతని శరీరాన్ని తైలంలో వేయించి మంత్రులకు అప్పగించి ధర్మాలు చేయమని చెప్పి చెబుతారు. ఆ సమయంలో దొంగలందరూ కూడా ఊరిపై పడి బ్రాహ్మణులను సాధిస్తారు. మునులు వేణుని యొక్క ఉరువులను మర్దించగా వికృతాకారుడు ఒకడు ఉద్భవించి నన్నేం చేయమంటారు అంటూ హోంకరించి అడుగుతాడు. నీవు వింధ్యాపర్వత శ్రేణుల వద్దకు వెళ్ళి కిరాతక జాతులకు అధిపతివై ఉండు అని చెప్పగా వాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఆ వేణుడిలో నుండి చెడు వెళ్ళిపోతుంది అని భావించినటువంటి ఆ యొక్క మునులందరూ కూడా వేద మంత్రాలు చదువుతూ అతని కుడి భుజం మీద మదిస్తారు. ఫలితంగా విష్ణువు యొక్క అంశతో దివ్య తేజస్సుతో ఒక బాలుడు జన్మిస్తాడు. అతనికి పృథువు అనే పేరు పెడతారు. ఆ సమయంలో పుష్పవర్షం కురుస్తుంది, దేవదుందుబలు మ్రోగుతాయి. ఆ పృథువు మహనీయమైనటువంటి మహిమ కలవాడిగా ప్రకాశిస్తూ ఉంటాడు. దేవలోకం నుండి ఖడ్గం, ధనస్సు, రెండు అక్షయ తూణీరాలు, వజ్రకవచం యుద్ధ సాధారణులుగా వచ్చి అతని వద్దకు వస్తాయి. కొడుకు చేసినటువంటి పుణ్యకార్యాల వలన వేణుడికి సద్గతులు లభిస్తాయి. మునులందరూ కూడా పరమానంద భరితులై పృథువు యొక్క యజ్ఞం చేయగా పుణ్యనదుల నుండి నీరు తెచ్చి అభిషేకం చేస్తారు. దేవగణాలతో బ్రహ్మ వచ్చి పృథువుకి చక్రవర్తిగా పట్టాభిషేకం చేసి అభినందిస్తాడు. అలా ధర్మమూర్తిగా పాలన చేస్తున్నటువంటి పృథువు యజ్ఞం చేయగా ఇద్దరు శిశువులు పుడతారు.
అలా పుట్టిన వెంటనే వారు యువకులుగా మారి తరువాత అలా యువకులుగా మారినటువంటి వారిని చూసి మునులందరూ కూడా ఆశ్చర్యపోతారు. వారి పేరు ఒకరు సూతుడు, రెండవ వారు మాగధుడు. అనావృష్టి వలన ప్రజలందరూ కూడా ఆకలి దప్పులు తాళలేక అడవులకు వెళ్ళిపోతారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి పృథు మహారాజు తన ప్రజలకు ఆహారం లేకుండా చేసినటువంటి భూమి మీద ఆగ్రహించి హతమారుస్తాను అంటూ విల్లందుకుంటాడు. భూదేవి బ్రహ్మ వద్దకు వెళ్ళి గోరూపాన్ని ధరించి పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఆ విధంగా భూదేవి గోవుగా మారి పరుగు తీస్తుంది. ఆ గోవును హతమారుస్తానంటూ వెంట పరుగెత్తి బాణం సంధిస్తాడు పృథువు. గోవును చంపాలని అనుకోవడం పాపమని తెలియదా? నన్ను చంపితే ప్రజలను పాలించేది ఎవరు? ఒకసారి ఆలోచించుకో అని అంటుంది గోరూపంలో ఉన్నటువంటి భూమాత. ప్రజలకు తిండి లేకుండా చేసినందుకు నిన్ను ఇప్పుడే చంపేస్తాను, నాకేమాత్రం పాపం అంటుకోదు, దైవబలం నాకుంది, వారిని సుఖంగా పాలించడం కష్టం కాదు అని అంటాడు పృథువు. ఇక సస్యాలు ఔషధాలు నాలో జీర్ణమై ఉన్నాయి. గోరూపంలో ఉన్నటువంటి నన్ను నాకు ఒక దూడను కలిగించు, అది పాలు తాగేటటువంటి సమయంలో ఔషధాలు సస్యాలు ఆవిర్భవిస్తాయి, ఆ ప్రయత్నం చెయ్యి అని అంటుంది గోవు. ఆ విధంగా పృథు చక్రవర్తి తానే స్వయంగా పాలు పితుకుతాడు. అవి నేల మీద పడగానే విత్తనాలు మొలకెత్తుతాయి. సకల జీవరాశులకు తగినటువంటి ఆహారం పుష్కలంగా లభ్యమవుతుంది. భూమిని గోరూపం నుండి యథారూపంలోకి రమ్మంటూ కోరుకుంటాడు. తరువాత పృథు చక్రవర్తి తన యొక్క పరిపాలనను చాలా చక్కగా చేస్తాడు. అందువల్లనే భూమాతకు ఆ చక్రవర్తి పేరుతో పృథివీ అనేటటువంటి పేరు వచ్చింది. ఈ పృథు చక్రవర్తి కథ విన్నా వినిపించినా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇప్పుడు ఈరోజు శుక్రవారం కాబట్టి దుర్గమ్మ తల్లి యొక్క లీలల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో తుంగభద్రా నదీ తీరంలో కేశవపురం అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు. వారిలో కేశవవర్మ ప్రముఖుడు. కేశవవర్మకు తాత తండ్రుల నుండి ఎంతో ఆస్తి సంక్రమించింది. ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు కూడా ఉండేవి. ఇల్లంతా ఎప్పుడూ పనివాళ్లతో హడావిడిగా ఉండేది. అయితే ఈ కేశవవర్మ భార్య రుక్మిణి ఎంతో సౌమ్యురాలు. ఆ దంపతులిద్దరూ కూడా తాము ధనవంతులమనేటటువంటి అహంకారం ఎప్పుడూ ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. ఇంట్లో పనిచేసేవారిని కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేవారు. కేశవవర్మకు ఇద్దరు కుమారులు. వారు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాలలోనూ చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ ఊరిలో పురాతన కాలం నాటి చెన్నకేశవ స్వామివారి ఆలయం ఉండేది. ఆ ఆలయ సంరక్షణ మొత్తం కేశవవర్మ కుటుంబమే చూసుకుంటూ ఉండేది. ఇక రుక్మిణమ్మకు జగన్మాత అయినటువంటి దుర్గమ్మ తల్లి అంటే ఎంతో భక్తి. ప్రతి సంవత్సరం నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తూ వచ్చేది. ఊరిలో ఉన్నటువంటి ముత్తైదువులందరినీ పిలిచి చీర రవికలు ఇచ్చి సత్కరిస్తూ ఉండేది. రుక్మిణి ఎప్పుడూ చిరునవ్వుతో ఎంతో కలకలలాడుతూ కనిపించేది. రోజులలా గడుస్తూ ఉండగా ఒకనాడు రాత్రి కేశవవర్మకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. వెంటనే పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వైద్యులకు కబురు పంపించగా వారు వచ్చి మందులు ఇస్తారు. ఉదయానికే కొంచెం తగ్గుతుంది. కానీ మధ్యాహ్నం తిరిగి మరలా ఆ నొప్పి ప్రారంభమవుతుంది. అయితే అలా వారం రోజులు గడిచిపోతాయి. నొప్పి మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ఏం తిన్నా విపరీతమైనటువంటి నొప్పి ఎక్కువగా వస్తూ ఉండేది. అలా పక్కన పట్టణం నుండి ఎంతో ప్రముఖమైనటువంటి వైద్యులు వచ్చి కొత్త కొత్త మందులు ఇస్తారు. దాని ప్రభావం కేవలం 2 రోజులు మాత్రమే ఉండేది. అలా ఏదైనా పండు తింటే నొప్పిగా ఉండేది. ఇంకా ఎక్కువగా ఆ నొప్పి ఎక్కువ కాసాగుతూ ఉంటుంది. అదంతా ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలంగా జరిగి ఉంటుందని చెప్పి ఆ దంపతులు భావిస్తారు. అలా రోజులు తరబడి ఆహారం లేకపోవడం చేత కేశవవర్మ ఎంతో నీరసపడతాడు. ఇక కేశవవర్మ భార్య రుక్మిణి తన భర్త ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలను ఆచరిస్తుంది. కానీ ఏమాత్రం ఫలితం లేకపోతుంది. అలా 2 సంవత్సరాలు గడుస్తాయి. ఆ 2 సంవత్సరాలు వారు తిరగనటువంటి పుణ్యక్షేత్రం అంటూ లేదు. అయినా కేశవవర్మకు ఏమాత్రం ఉపశమనం లభించలేదు. కొద్దిగా తిన్నప్పటికీ కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తూ ఉండేది. అయితే ఒకనాడు పక్క ఊరిలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయంలో ఒక శుక్రవారం నాడు పూజ చేయమని చెప్పి ఎవరో చెబుతారు. ఇంతకుముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్ళింది. కేశవవర్మ దాని వలన ఏం లాభం ఉంటుందిలే అని అంటాడు. కానీ రుక్మిణి మాత్రం ఊరుకోలేదు, వెళ్ళి తీరాలి అని చెబుతుంది. అలా ఒక శుక్రవారం నాడు ఉదయాన్నే తన భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకొని ఆ ఆలయానికి వెళుతుంది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది స్త్రీలు అక్కడ మండపంలో కూర్చొని ఏదో వ్రతకథలను చదువుతూ ఉంటారు. రుక్మిణి అక్కడే ఆ కథలన్నీ పూర్తయ్యేదాకా ఉండి ప్రసాదం ఇచ్చిన తర్వాత అరటి పండును తీసుకుంటుంది. ఆమె ఆ పండును కళ్ళకద్దుకొని సగం తాను తీసుకొని మిగిలినటువంటి సగం భర్తకిస్తుంది. అప్పుడు కేశవవర్మ, రుక్మిణి, పండ్లు తింటే నాకు ఇంకా కడుపు నొప్పి ఎక్కువ అవుతుందని నీకు తెలుసు కదా అని అంటాడు. కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండు తింటాడు. అంతే, ఆశ్చర్యకరంగా అతని శరీరం అంతా కూడా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా ఒళ్ళంతా ఎంతో తేజోవంతంగా అనిపిస్తుంది. అతనికి ఏమాత్రం కడుపు నొప్పి రాలేదు. తన భర్తను చూసినటువంటి రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి, అమ్మా, మీరు చదివినటువంటి ఈ వ్రతకథలు ఏమిటి అని అడుగుతుంది. వారు ఇది దుర్గాదేవి యొక్క వ్రతం గురించి, ఆ తల్లి యొక్క వ్రతం ఎంతో మహిమాన్వితమైందని చెబుతారు. రుక్మిణి అప్పటి నుండి ప్రతి శుక్రవారం దుర్గాదేవి యొక్క వ్రతం చేయడం ప్రారంభించింది. ఆ యొక్క వ్రత ఫలితంగా కేశవవర్మ పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు.
అలా కేశవవర్మ, రుక్మిణి దంపతులిద్దరూ కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం చేత కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. ఇప్పుడు అమ్మవారి మరొక చక్కని కథ గురించి విందాం. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శ్రీకాకుళం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో రామాచారి అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను అతని యొక్క వంశపారపర్యంగా అతనికి వచ్చినటువంటి పౌరోహిత్యపు వృత్తి చేసుకుంటూ సంసారాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతని భార్య కోమలాంబ. ఆమె కూడా ఎంతో సౌమ్యురాలు. భర్తకు ఎంతో సహకరిస్తూ సంసారాన్ని జాగ్రత్తగా గడుపుతూ వచ్చేది. ఆ దంపతులకు లేక లేక ఇద్దరు కవలలు జన్మిస్తారు. వారిద్దరూ కూడా ఆడపిల్లలే. ఆ పిల్లలకు లలిత, ప్రణతి అనే పేర్లు పెట్టుకున్నారు. ఇద్దరినీ కూడా చక్కగా అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేశారు. అలా ఉండగా వరుసగా 2 సంవత్సరాలు వర్షాలు పడక విపరీతమైనటువంటి కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలు కనీసం తినడానికి ఆహారం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆర్థిక పరిస్థితుల్లో కూడా సరిగ్గా లేక ప్రజలు పూజలు, వ్రతాలు కూడా చేయడం తగ్గించేశారు. దానివలన రామాచారికి కూడా ఆదాయం తగ్గిపోతుంది. కనీసం ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది. అలా ఆ ఆడపిల్లలిద్దరికీ 18 సంవత్సరాల వయసు వస్తుంది. ఇక పెళ్లి సంబంధాలు చూడాలని చెప్పి భావించి ఈ 2 సంవత్సరాలు ఏ సంపాదన లేక ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక వివాహాల గురించి ఆలోచించేటటువంటి ఆలోచన కూడా చేయలేదు. అలా రోజురోజుకి ఇంట్లో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా అయిపోతాయి. ఇక 2 రోజులు పూర్తయితే పూర్తిగా పస్తులు ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక కోమలాంబకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆమె ప్రతిరోజు దుర్గాదేవిని పూజిస్తూ ఉండేది. ప్రతినిత్యం ఆ తల్లితో తమను ఈ కష్టాల నుండి కాపాడమంటూ మొరపెట్టుకుంటూ ఉండేది. అయినప్పటికీ ఆ కుటుంబంలో ఏర్పడినటువంటి పరిస్థితుల్లో మాత్రం ఏమాత్రం మార్పు రాకపోవడం వలన ఎంతో బాధపడేది. అలా ఒకనాటి రాత్రి అవే ఆలోచనలతో బాధపడుతూ నిద్రపోతుంది. ఆ తల్లిని ఎన్నో విధాలుగా వేడుకుంటూ ఎలాగైనా తమ కుటుంబాన్ని కరుణించమంటూ ప్రాధేయపడి మరీ పడుకుంటుంది. తర్వాత ఆమెకు నిద్ర పట్టలేదు. మనసులో బాధ పొంగుతూ ఉండడం వలన ఏమాత్రం కళ్ళు కూడా మూతపట్టం లేదు. ఆ తల్లిని అలాగే ప్రార్థిస్తూ ఉంటుంది. కాసేపటికి కళ్ళు మూతబడి చిన్న కునుకు తీసుకుంటుంది. నిద్రలో ఆమెకు ఒక కల వస్తుంది. ఆ కలలో కోమలాంబ ఎంతో బాధతో వడివడిగా అడుగులు వేస్తూ ఊరి చివరన ఉన్నటువంటి చెరువు వైపు నడుస్తూ ఉంటుంది. ఇక తనకు ఆత్మహత్య తప్ప శరణ్యం లేదని చెప్పి భావించి ఎంతో వేదనతో నడుస్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళగానే ఒక్కసారిగా ఆమె కంటి ముందు ఒక పెద్ద కాంతి కనిపిస్తుంది. ఆ కాంతిలో ఒక స్త్రీమూర్తి అద్భుతమైనటువంటి సౌందర్యంతో వెలిగిపోతూ కనిపిస్తుంది. ఎన్నో దివ్యమైనటువంటి ఆభరణాలను ధరించి గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆమెకు కోమలాంబ అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కరిస్తుంది. అప్పుడు ఆ స్త్రీమూర్తి కోమలాంబతో ఇలా అంటుంది: అమ్మా కోమలాంబ, ఈ రోజుతో నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. నీకు దుర్గాదేవి యొక్క వ్రతం గురించి, ఆ యొక్క వ్రతం విధానం గురించి వివరిస్తాను.
నేనే దుర్గను, సర్వశుభాలను అనుగ్రహిస్తాను. నీవు ఇంటికి వెళ్ళి రేపే ఆ యొక్క వ్రతాన్ని ఆచరించు. నీకు నీ కుటుంబానికి ఎన్నో శుభాలు జరుగుతాయని చెబుతుంది. అప్పుడు కోమలాంబ ఆ తల్లికి నమస్కరించి, తల్లి జగన్మాత, నన్ను అనుగ్రహించినందుకు ఎంతో సంతోషమమ్మా. నిన్ను ఎన్ని విధాలుగా కీర్తించినా తక్కువే తల్లి. నాయందు దయ ఉంచి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలియజేయమంటూ వేడుకుంటుంది. అప్పుడు దుర్గాదేవి కోమలాంబతో ఈ విధంగా చెబుతుంది. నేనిప్పుడు చెబుతున్నటువంటి ఈ యొక్క దుర్గాదేవి యొక్క వ్రతం ఎంతో తేలికైనటువంటి వ్రతం, అలాగే నాకెంతో ప్రీతికరమైనటువంటి వ్రతం. దీనిని ఆచరించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి, దేనికి లోటుండదు. జీవితమంతా కూడా శుభప్రదంగా గడుస్తుంది. తలపెట్టినటువంటి కార్యాలన్నీ జయప్రదంగా జరుగుతాయి. ఈ వ్రతాన్ని స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఆచరించవచ్చు. ఏ శుక్రవారం రోజైనా సరే సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం చేసి ఈ వ్రతాన్ని ఆరంభించాలి. ముందుగా అష్టోత్తర నామాలు పఠించాలి. తరువాత ఈ వ్రతంలో ఉన్నటువంటి కథలను చెప్పుకోవాలి. బియ్యం బెల్లం కలిపి చేసినటువంటి పాయసం నైవేద్యంగా పెట్టాలి. పూజా మందిరంలో కూర్చొని ఆచరించవచ్చు. మీరు ఒక్కరుగా కానీ మీ బంధుమిత్రులందరినీ కానీ పిలిచి కానీ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. నా రూపాలైనటువంటి విజయదుర్గ, కనకదుర్గ, శైలపుత్రి, గౌరీదేవి ఇలా ఏ రూపపు పటమైనా ఎదురుగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వ్రతం పూర్తి చేసిన తరువాత మీ ఇంట్లో ఎన్నో శుభాలు కలుగుతాయి, తప్పక మీరు చూస్తారు. ఈ వ్రతం పూర్తయిన తరువాత నేను ఆ ఇంటికి ఏదో ఒక రూపంలో వచ్చి ప్రసాదం స్వీకరిస్తాను. ఓ కోమలాంబ, రేపే శుక్రవారం, రేపు ఈ వ్రతాన్ని ఆచరించు, మీ కుటుంబానికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయంటూ ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అలా కోమలాంబ తెల్లవారగానే తనకు వచ్చినటువంటి కల గురించి తన భర్తకు చెబుతుంది. భర్త కూడా ఎంతో సంతోషిస్తాడు. వెంటనే కోమలాంబ శుభ్రంగా స్నానం చేసి పూజ గదిలో కూర్చుని దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుంది. పాయసాన్ని నివేదిస్తుంది. పక్కింట్లో ఉన్నటువంటి తన స్నేహితురాలను పిలిచి భోజనం పెడుతుంది, తాంబూలం ఇస్తుంది. ఆ యొక్క వ్రత ప్రభావం చేత ఆ రోజు సాయంత్రమే ఒక అద్భుతం జరుగుతుంది. పక్క ఊరిలో ఉన్నటువంటి జమీందారు ఒక పెద్ద గుడి కట్టిస్తున్నాడని, ఆ గుడికి పూజారిగా రామాచారిని నియమించాలని చెప్పి తలిచాడని కబురు పంపిస్తాడు. అంతేకాదు, మరునాడే వచ్చి రామాచారిని గుడి నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చూసుకోమని కూడా చెబుతాడు. అలా దుర్గాదేవి యొక్క అనుగ్రహం చేత ఆ జమీందారు రామాచారికి ఎంతో ఎక్కువ జీతమిస్తాడు. త్వరిత కాలంలోనే ఆ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కుమార్తెలిద్దరికీ చక్కటి వరులు కూడా వస్తారు. వీరి వివాహాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఆ కుటుంబం అలా ప్రతి నెలా కూడా వీలున్నప్పుడల్లా శుక్రవారం నాడు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ కలకాలం సుఖంగా జీవించారు.
ఇక ఆ తల్లి కథల్లో భాగంగా మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో శ్రీశైల పుణ్యక్షేత్రానికి దగ్గరలో వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే వడ్రంగి వాడు ఉండేవాడు. అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. అతని భార్య పేరు సుమతి. రామయ్యకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఇల్లు ఉంది. దానిలో నివాసం ఉంటూ వచ్చిన దాంతో చక్కగా సంతృప్తి పడుతూ జీవిస్తూ వచ్చేవాళ్ళు. అయితే వారికి వివాహం జరిగి 12 సంవత్సరాలు అయినప్పటికీ వారికి సంతానం కలగలేదు. అలా వారికి ఉన్నటువంటి పెద్ద వెలితిగా మారింది ఆ యొక్క సంతానం లేకపోవడం. సంతానం కోసమై సుమతి ఎన్నో పూజలు చేసింది. అయినప్పటికీ ఫలితం లేకపోయింది. ఇక వారి మనసులో ఎప్పుడూ అదే బాధగా ఉండిపోయేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తమై పొరుగురు కృష్ణాపురానికి వెళతాడు. అక్కడ ఒకరు కొత్తిల్లు కట్టిస్తూ వడ్రంగి పనంతా కూడా రామయ్యకు అప్పగిస్తారు. పని పూర్తయి గృహప్రవేశం జరిగేటటువంటి రోజు వస్తుంది. గృహప్రవేశానికి రామయ్య దంపతులను కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ దుర్గాదేవి యొక్క వ్రతం గురించి చేయడం ఆ సుమతి గమనిస్తుంది. ఈ వ్రతం తానెప్పుడూ కూడా విని ఉండలేదు. ఇదే విషయం గురించి ఆ ఇంటి యజమాని భార్యను అడుగుతుంది. ఈ వ్రతం తమ ఇంట ఎప్పటి నుండి సాంప్రదాయంగా వస్తుందని చెప్పి, అలాగే ఈ వ్రతం చేయడం వలన కలిగేటటువంటి ఫలితం ఏమిటి అని అంటూ సుమతి అడుగుతుంది. అప్పుడు ఆవిడ చెబుతుంది, ఇది మా ఇంట్లో ఎప్పటి నుండో సాంప్రదాయంగా వస్తున్నటువంటి వ్రతము. ఎవరైనా కానీ ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు, ఎన్నో శుభాలు జరుగుతాయంటూ ఆ ఇంటి యజమాని భార్య చెబుతుంది. ఇక సుమతి ఆమె నుండి దుర్గాదేవి యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలుసుకుంటుంది. తెలుసుకొని కొన్ని రోజుల తర్వాత ఒక శుక్రవారం నాడు సుమతి దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుంది. తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేడుకుంటుంది. సంతానం కలిగిన తరువాత మరలా వ్రతం చేస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది. ఆ యొక్క వ్రత ఫలితంగా సుమతి ఆ తరువాత నెలలోనే గర్భం దాల్చి 9 నెలలు నిండగానే పండంటి కవల పిల్లలను కంటుంది. పిల్లలిద్దరికీ రామకృష్ణులని పేరు పెట్టుకుంటారు. పిల్లలిద్దరూ కూడా చక్కగా అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై 3 సంవత్సరాల వయసుకు వస్తారు. సుమతి దుర్గాదేవి వ్రతం చేయడం మర్చిపోతుంది. పిల్లలు పుట్టిన తర్వాత బంధువులందరినీ పిలిచి వైభవంగా వ్రతం చేస్తానన్నటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు దుర్గాదేవికి కోపం వస్తుంది. అలా ఒక సంవత్సరం కాదు, 3 సంవత్సరాలైనప్పటికీ ఆమె మాత్రం ఆ వ్రతం చేయనందుకు సుమతిపై ఆగ్రహం కలుగుతుంది అమ్మకు.
అలా ఒకనాడు ఇంట బయట ఆడుకుంటున్నటువంటి పిల్లలిద్దరూ మాయమవుతారు. రామయ్య, సుమతి ఊరంతా ఎంత వెతికినా ఆ పిల్లలు కనిపించరు. ఇక లేక లేక కలిగినటువంటి పిల్లలు ఏమయ్యారోనని వారిద్దరూ ఎంతో బాధపడతారు. తాము ఏం పాపం చేసుంటామా అని ఎంతో కుంగిపోతారు. అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది, తాము దుర్గాదేవి వ్రతం చేయడం మర్చిపోయినట్లుగా జ్ఞాపకం వస్తుంది. అందువల్లనే పిల్లలు మాయమయ్యారని చెప్పి తెలుసుకుంటుంది. ఆ మరునాడు శుక్రవారం, రేపెలాగైనా ఈ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి ఆ దంపతులిద్దరూ అనుకుంటారు. అలా బంధుమిత్రులందరికీ కూడా కబురు పెడతారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులో బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ కూడా మరునాడు శుక్రవారం ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతం ఎంతో శ్రద్ధగా ఆచరిస్తారు. తమ పిల్లల జాడ తెలపమంటూ ఆ తల్లిని ఎన్నో రకాలుగా వేడుకుంటారు. వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్న సమయంలో వారి దూరపు బంధువు జానకమ్మ ఇద్దరు పిల్లలను తీసుకొని లోపలికి వస్తుంది. అక్కడ ఉన్నవారందరూ ఎంతో సంతోషిస్తారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజా నిమిత్తం వెళ్ళి రావడంతో ఇక్కడకు రావడానికి ఆలస్యమైందని చెబుతుంది. పక్క ఊరు నుండి వస్తూ ఉంటే ఒక చెట్టు కింద రామకృష్ణులు ఇద్దరూ కనిపించారని చెబుతుంది. ఇక రామయ్య దంపతుల సంతోషానికైతే అవధులే లేవు. వారి పిల్లలు తిరిగి దొరికినందుకు వారెంతో సంతోషిస్తారు. మధ్యాహ్నం భోజనాలు అవగానే వచ్చినటువంటి బంధువులందరూ వెళ్ళిపోతారు. అలా జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళబోతుంది. తమ పిల్లలను తిరిగి తీసుకుని వచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు కృతజ్ఞతలు చెప్పి చీర రవిక ఇచ్చి బహుకరిస్తారు. అవి తీసుకుని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. అలా ఆ దంపతులిద్దరూ పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు విశ్రమిస్తారు. అంతలో సాయంత్రం 5 గంటలవుతుంది. ఎవరో ఇంటి తలుపు కొడితే సుమతి వెళ్ళి తలుపు తీస్తుంది. జానకమ్మ మరలా వస్తుంది. సుమతి ఆమెతో, ఏమత్తా, ఏమైనా మర్చిపోయావా, మరలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మరలా రావడం ఏమిటి, అసలు నేను ఈ వ్రతానికి వస్తే కదమ్మా, నిన్ననే వేరే ఊరు వెళ్ళడం చేత ఇదిగో ఇప్పుడే ఇంటికొచ్చాను. ఉదయం నీవు వ్రతం చేసుకున్నావని చెప్పి తెలిసి కనీసం ప్రసాదమైనా తీసుకుందామని చెప్పి ఇలా వచ్చాను అని అంటుంది. ఇది సుమతి విన్న తర్వాత ఎంతో ఆశ్చర్యానికి గురవుతుంది. జరిగినటువంటి విషయం అంతా సుమతికి అప్పుడు అర్థమవుతుంది. ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అని తెలుసుకుంటుంది. తల్లి, నిన్ను మేము గ్రహించలేకపోయాం. పిల్లలిద్దరినీ తీసుకురావడమే కాకుండా తాంబూలం కూడా తీసుకుని వెళ్ళావమ్మా, మమ్మల్ని ఆశీర్వదించి మరి, నీకు భక్తులంటే ఎంతటి అనుగ్రహం తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్తుతిస్తుంది. అలా జరిగిందంతా కూడా తెలుసుకొని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. అలా అప్పటి నుండి రామయ్య సుమతి దంపతులిద్దరూ ప్రతి నెలా కూడా చక్కగా దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. ఈ విధంగా దుర్గమ్మ తల్లి యొక్క వ్రతం చేయడం వలన ఎందరో కుటుంబాలు గట్టెక్కాయి. అలాగే ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా పొంది వారి కుటుంబంలో సంతోషాలు వెల్లివిరిసి తల్లి అనుగ్రహాన్ని వారందరూ పొందారు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని కథతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.